హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు తమ్లైన్ చూశారు కదా మీరు. ఆ తమ్లైన్ గురించి వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మన నా ఛానల్ వచ్చేసి వెయ్యి మంది సబ్స్క్రైబర్లు, నాలుగు వేల గంటలు మొన్న ఆగస్టుకి అయితే పూర్తి అయిపోయింది. తర్వాత వచ్చేసి మౌంటేజన్ మౌంటేజన్కి అయితే ఆగస్టు మర్చిపోతానని కాగితంలో అయితే రాసుకున్నాను ఫ్రెండ్స్. మౌంటేజన్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఆగస్టు రెండు వేల నాలుగుకి అయితే మౌంటేజన్ అయితే అప్లై అయితే చేసేసాం ఫ్రెండ్స్. తర్వాత అప్లై చేసేసనమాట. సెప్టెంబర్ పదవ తేదీ పదే తేదీ అయితే నాకైతే పిన్ను పంపిస్తాను పిన్ పిన్ను పంపిస్తాము పంపిస్తామని మెయిల్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. తర్వాత ఆ పిన్ను వచ్చేలేకే ఎనిమిది రోజులు అయితే పట్టింది ఫ్రెండ్స్. ఈ నెల ఎనిమిదో పద్దెనిమిదవ తేదీకి అయితే, సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీకి అయితే నాకైతే పిన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. నాకైతే పద్దెనిమిదవ తేదీ ఫుల్ హ్యాపీ అయ్యాను. అంటే ఫస్ట్ వచ్చేసి వెయ్యి మంది సబ్స్క్రైబర్లు, నాలుగు వేల గంటలు ఒక స్టెప్. తర్వాత వచ్చేసి మౌంటేజన్ మౌంటేజన్ అయితే సక్సెస్ఫుల్ అయిపోయింది మౌంటేజన్ కూడా. తర్వాత రెండు మెట్లు అయిపోయింది కదా, ఇప్పుడు మూడో మెట్టు మూడో మెట్టు వచ్చేసి ఇదిగో ఫ్రెండ్స్, గూగుల్ నుంచి అయితే నాకైతే పిన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి ఇది బొంబాయి అడ్రస్, ఇది ఇది నా అడ్రస్. ఇది ఈ పిన్ను ఎలా వచ్చిందంటే ఎలా ఎలా వచ్చిందంటే మన ఆధార్ కార్డులో ఎలా అడ్రస్ ఎలా ఉంటుందో, మన పేరు, తర్వాత వచ్చేసి తండ్రి పేరు, మన గ్రామం, మన గ్రామం పోస్ట్ ఆఫీసు, మన గ్రామంలో పోస్ట్ ఆఫీస్ ఉంటే పోస్ట్ ఆఫీస్ పెట్టాలా, మన మండలం పెట్టాలా, తర్వాత మన జిల్లా, తర్వాత వచ్చేసి పిన్ కోడ్.
మొత్తం ఆధార్ కార్డులో ఎలా ఉంటుందో అలా అయితే మనమైతే ఆ మెయిల్ అయితే కరెక్ట్ అడ్రస్ అయితే పెట్టాలి ఫ్రెండ్స్. ఆ కరెక్ట్ అడ్రస్ పెట్టకపోతే మనకైతే ఈ పిన్ అయితే రాదు ఫ్రెండ్స్. ఈ పిన్ అయితే గూగుల్ నుంచి అయితే రాదు. కరెక్ట్గా నిదానంగా ఆధార్ కార్డులో ఎలా ఉందో అలా అయితే అప్లై చేయాలి. చేస్తే మనకైతే నాకైతే ఎనిమిది రోజులకి ఎనిమిది రోజులకైతే నాకైతే పిన్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. అంటే సెప్టెంబరు పదవ తేదీ నాకు మెయిల్ పంపించారు. తర్వాత వచ్చేసి పద్దెనిమిదవ తేదీ అయితే నాకైతే పిన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈ పిన్ను ముందుగా అయితే పోస్ట్ మ్యాన్కి అయితే మనకైతే మనమైతే చెప్పాలి. నాకైతే గూగుల్ నుంచి అయితే నేను యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాను, నాకైతే గూగుల్ నుంచి అయితే పిన్ అయితే వస్తుంది, నాకు కంపల్సరీగా తెచ్చియమని పోస్ట్ మ్యాన్కి అయితే మనం ముందుగానే చెప్పాలి ఫ్రెండ్స్. ఎనిమిది రోజులు ఒకవేళ దాటిన మాట ఎనిమిది రోజులు కానీ ఎనిమిది రోజులు రాకపోయినా పద్నాలుగు రోజులు రాకపోయినా పోస్ట్ ఆఫీస్కి అయితే పోయి ఎంక్వైరీ చేయండి ఫ్రెండ్స్. నాకైతే గూగుల్ పిన్ వచ్చిందా రాలేదా అని ఎంక్వైరీ చేయండి. చేసిన మాట వాళ్ళైతే చెప్తారు, వచ్చిందా రాలేదా అని వాళ్ళైతే చెప్తారు. రాకపోయినా కూడా మళ్ళీ ఇంకోసారి అప్లై చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ కాదు, సారీ అండి, మళ్ళీ కాదు, ఒక్క నెల వెయిట్ చేయండి. వెయిట్ చేసిన మాట పిన్ అయితే గ్యారెంటీకి అయితే మనం పూర్తి అడ్రస్ కరెక్ట్గా ఇచ్చుంటే గ్యారెంటీకి అయితే మన ఇంటికైతే పిన్ అయితే వస్తుంది. అది కూడా ఎక్కువగా మారుమూల గ్రామం అయితే లేటుగా అయితే వస్తుంది పిన్ను. మామూలుగా కొద్దిగా సిటీ ఎమ్మడిగా ఉంటే కంపల్సరీగా ఎనిమిది రోజులకు కానీ పది రోజులకు కానీ మనకి కంపల్సరీగా ఇంటికైతే ఈ పిన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఈ పిన్ అయితే బొంబాయి నుంచి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈ పిన్ అంటే ఏంటంటే దీంట్లో దీంట్లో అయితే ఆరు అంకెలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఆరు అంకెలు ఆరు అంకెల్ని నేను పూర్తిగా అయితే చీపాను. అంటే దేనికి చీపి చీపానంటే అదే చీపీకూడదని చూడండి ఫ్రెండ్స్. ఇయ్యను ఈ మూడు అంకెలు చేతి కింద ఉన్నాయి, మూడు అంకెలు ఏను పిన్ను.
ఈ పిన్ను తర్వాత వచ్చేసి ఈ పిన్ను ఎలా ఎంటర్ చేయాలి అనే ఆప్షన్లు మటుకు ఇక్కడ ఇచ్చున్నారు మూడు. దీన్ని బట్టి మనమైతే ఈ పిన్ను అప్లై చేయాలి. అప్లై చేయంగానే మనకి అప్పటికప్పటికే మనకి మెయిల్లో వచ్చేస్తుంది కంప్లీట్ అని, సక్సెస్ఫుల్ అని మనకైతే అప్పటికప్పటికే చూపిస్తుంది ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి బ్యాంక్ డీటెయిల్స్, బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వాలి. అదైతే ఇంకా ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఇది కూడా ఫ్రెండ్స్ ఈ పిన్ అయితే ఎంటర్ చేసేసాము. ఇంకొచ్చేసి బ్యాంక్ డీటెయిల్స్, తర్వాత వచ్చేసి ట్యాక్స్ అయితే అప్లై చేయాలి ఫ్రెండ్స్. కానీ ప్రస్తుతానికైతే మనం పిన్ అయితే అప్లై చేశాను, బ్యాంక్ డీటెయిల్స్ ట్యాక్స్ అయితే ఇంకా అప్లై చేయలేదు. తర్వాత అప్లై చే చేస్తాను ఫ్రెండ్స్. దానైతే ఆ బ్యాంక్ డీటెయిల్స్ అప్లై చేసేదానికి ఇంకా అయితే టైం ఉంది ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే గూగుల్ పిన్ వచ్చింది, ఈ పిన్ కూడా ఎంటర్ చేసేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పిన్ అంటే మన అడ్రస్ వెరిఫికేషను వెరిఫికేషన్ చేసేదానికి పిన్ అంటారు. అంటే ఈ పిన్ను మనం కానీ ఎంటర్ చేస్తే మన అడ్రస్ కరెక్టా కాదని వెరిఫికేషన్ అయితే చేస్తారు ఫ్రెండ్స్ గూగుల్. ఫ్రెండ్స్ ఈ గూగుల్ నుంచి ఈ పిన్ ఇచ్చిన దానికి చాలా సంతో సంతోషంగా ఉంది. దీనికి కారణం మీరే ఫ్రెండ్స్. మీరు నా వీడియోలు చూసి లైక్ చేసి చేసిన దానికి నాకైతే ఈ పిన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. మీకు అందరికీ నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈ రోజుకి నేనైతే హ్యాపీ అవుతాను, హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. మీరు నన్ను ఇలాగే ఎంకరేజ్ చేస్తారని, నా వీడియోలు చూస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా నాకు సపోర్ట్గా నిలుస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నా సబ్స్క్రైబర్లకి పిన్ వచ్చిందని చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, పిన్ను గూగుల్ నుంచి అయితే వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. అంతా మీ దయ. సరే ఫ్రెండ్స్, సరే ఫ్రెండ్స్, ఈరోజు నాకు సంతోషంగా ఉంది, ఫుల్ హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. తర్వాత ఈ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.